ఆ నీళ్లు కూడా లవణాలన్నీ కలిసి ఉండాలి. కాల్షియం, మెగ్నీషియం, బోరాన్, జీవి ఏదైతే వాటర్లు ఉండాల్సిన లవణ పదార్థాలు ఉంటాయో 7 రకాల లవణాలు ఉంటాయి, అన్నీ కలిసి ఉండాలి. ఈరోజు మనం ఏ వాటర్ తాగుతున్నాం? ఆర్ఓ. ఆర్ఓ వాటర్ ఏం చేస్తుంది? ఉన్నవన్నీ తీసేసి డెడ్ వాటర్ మనకి ఇస్తుంది.
లేనిదండి.
ఇక పైన గాలి, సంపూర్ణ ఆరోగ్యం. గాలి వల్ల సంవత్సరానికి 33 లక్షల మంది భారతదేశంలో, ప్రపంచంలో చూసుకుంటే పక్కన పెడితే భారతదేశంలో 33 లక్షల మంది సరైన గాలి అందకపోవడం వలన, పొల్యూషన్ వలన చనిపోతున్నారు. నీటి వల్ల 200 రకాల రోగాలు వస్తున్నాయి. మీకు తెలుసా? ఎముకలు గుల్లబారిపోతున్నాయి ఎందుకు? మోకాలు ఎందుకు తొందరగా అరిగిపోతున్నాయి? గ్యాస్ట్రిక్లు ఎందుకు వస్తున్నాయి? ఆర్ఓ వాటర్ వల్లనే ఈరోజు ఎన్నో రోగాలు వస్తున్నాయి. ఇక పైన మిగిలింది వండుకు తినే పదార్థాలు. మనం వంట చేసుకునే నూనె విషమని తెలిసి వంట చేసుకుంటున్నాం. ఎవడు మార్చగలరు శంకర్ గారు? 500 రూపాయలు ఉంటే కానీ అమ్మలేనటువంటి సన్ఫ్లవర్ ఆయిల్ కూడా 150 రూపాయలకి, 130 రూపాయలకి ఇస్తే కొనుక్కొని తింటున్నాం. ఫామ్ ఆయిల్ తప్పుపెట్టి రిఫండ్ ఆయిల్ గొప్పదన్నాం. ఆ రిఫండ్ ఆయిల్లో ఈరోజు ఎన్ని రోగాలు వస్తున్నాయి? పిల్లలకి ఎందుకు హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి? వంట చేసుకునే నూనె ద్వారా ఎంతమందికి గుండె జబ్బులు వస్తున్నాయి, ఎంతమందికి బీపీలు వస్తున్నాయి, ఎంతమందికి కిడ్నీల ప్రాబ్లం వస్తున్నాయి, ఎంతమందికి డైజెషన్, గ్యాస్ట్రిక్, పేగు సమస్యలు వస్తున్నాయి. ఎందుకని? మీ దగ్గర పెట్రోల్ ఉంది, డీజిల్ ఉంది, కిరసనాయిల్ ఉంది, అంతే వంట చేసుకుంటారా? పెట్రోల్, డీజిల్, కిరసనాయిల్ తయారైన తర్వాత మిగిలినటువంటి వేస్ట్ ఆయిల్ ఏదైతే ఉందో, క్రూడ్ ఆయిల్ అనేటువంటి దాని నుంచి తీసినటువంటి పదార్థం 72% నుంచి 75% మనం తినే వంట నూనెలో కలుపుతారు.
Crude oil, wastage, refined ఆయిల్లో కలిపేసి.
ఈరోజు డైరెక్ట్గా క్యాన్సర్స్ వస్తున్నాయి. టూత్ పేస్ట్లో భయంకరమైన కెమికల్స్ వాడుతున్నాం. తెల్లవారు లేవగానే మీరు సత్యనారాయణ వ్రతం అంటారు, మీరు ఇంకేదో పూజలు అంటారు, తెల్లవారు లేవగానే పేస్ట్ నోట్లో పెట్టుకుంటారు. అందులో ఏముంది? ఎముకల పౌడర్ కూడా అందులో కలుస్తుంది. అంటే మనం చేసే పవిత్రమైనటువంటి వ్రతాలు, కానీ మన నోట్లో పెట్టుకునేది ఏంది? టీ పొడి కల్తీ అయిపోయింది ఈరోజు. పానీపూరి తింటున్నటువంటి పానీపూరి కల్తీ అయింది, రోడ్డు మీద తినే ఫాస్ట్ ఫుడ్ కల్తీ అయింది. ఇవన్నీ కూడా మనకి పూర్వం లేవు కనుక వాళ్ళు వందేళ్ళు బ్రతికారు. పూర్వం కూడా రోగాలు వచ్చాయి. ఎలాంటి పద్ధతులు తగ్గేవి? చిన్న చిన్న సులభమైన పద్ధతులు. హాస్పిటల్స్ లేవు, పెద్ద పెద్ద డాక్టర్లు లేరు, ఆపరేషన్లు కూడా లేవు. కానీ కాలక్రమేణా ఎక్కడికి వచ్చాం? 21వ శతాబ్దంలోకి వచ్చాం. 21వ శతాబ్దంలో ఏమైందంటే కొత్త వైరస్ స్టార్ట్ అయింది, కరోనా వైరస్. వైరస్ వచ్చి వెళ్ళిన తర్వాత ఏమైంది? ఇవన్నీ పెరిగాయి. ఏమొచ్చాయండి? రోగాలు పెరిగాయి, రోగాల రేటు పెరిగింది, మరణాల రేటు పెరిగింది. పెరిగిందా లేదా మేడం? అన్నీ పెరిగాయి. ఎన్ని రోగాలు ఉన్నాయి ఈరోజు? లెక్క ఉందా బ్రదర్? ఆరోగ్యశ్రీలో 5,000 ఉన్నాయి, అందులో లేని ఎన్నో మీరే లెక్క పెట్టుకోండి. కారణం ఏంటిదంతా? వై కారణం ఏంటండి? పూర్వం ఎలా వండుకొని తినేవారండి? కుండలు కాస్త ఏమయ్యాయి? స్టీలు, సిల్వరు అన్నీ వచ్చి సిల్వర్ పోత దగ్గరికి వచ్చి కంచు పాత్రలు అన్నీ పక్కకు పోయి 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 ఏమయ్యాయి? అల్యూమినియం పాత్రలు, నాన్ స్టిక్ పాత్రలకు వచ్చాం. నాన్ స్టిక్ పాత్రలు వండుకోవచ్చా? విషం రిలీజ్ అవుతుందా లేదా? క్యాన్సర్ రావడానికి నాన్ స్టిక్ పాత్రలు ఒక కారణం. అల్యూమినియం పాత్రలతో తయారు చేసిన కుక్కర్లు వండుతున్నాం. కుక్కర్లు అనేటువంటిది అల్యూమినియం పాత్రలు ఎప్పుడు వాడారు భారతదేశంలో?
78 సంవత్సరాల కన్నా ముందర 1947కి ముందర భారతీయులు బందీలైనటువంటి భారతీయుల్ని శక్తిహీనులుగా మార్చడం కోసం బ్రిటిష్ వాళ్ళు అల్యూమినియం పాత్రలో వండి పెట్టేవారు. ఇప్పుడు చెప్పండి, వాళ్ళు చేసిన తప్పు కాదు, ఎందుకని మన దేశాన్ని నాశనం చేయాలనుకున్నారు. కానీ ఇప్పుడు మీ పిల్లలకు మీరు వండి పెడుతున్నారే, అంటే మన పిల్లల జీవితాలు ఎవరు నాశనం చేస్తున్నారు?
మనం నాశనం చేసుకుంటాం.
గుర్తుపెట్టుకోండి. ఈరోజు నాన్ స్టిక్ పాత్రలు అల్యూమినియంతో తయారైన కుక్కర్లో వండి పెడితే, వండి తింటే సర్వనాశనం చేసుకుంటున్నాం మన జీవితాల్ని. స్ట్రైట్ అవే క్యాన్సర్లు ఎఫెక్ట్ అవుతాయి. స్ట్రైట్ అవే గాలి వెలుతురు తగలకుండా ఏ పదార్థం వండినా అది విషంతో సమానం, గుర్తుపెట్టుకోండి. అందుకనేమో ఇప్పుడు ఫుడ్ అంతా ఇదే, ఇంకా దాని గురించి ఇంకా చెప్పడమే దండగా. కలర్స్ దగ్గర నుంచి మన ఫుడ్ కలర్స్ వాడతారు కదండి, స్మోక్ చేసేవాడు చెడ్డ అంటాం కదా, 20 సిగరెట్లు కాలిస్తే ఎంతో ఇంత కలరు, మీరు ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో తింటున్న కలర్ ఉంటుంది కదండి, ఆ కలర్ ఇంత కలర్ వేసుకొని తింటే ఎంత నష్టం అంటే 20 సిగరెట్లతో సమానం బాడీకి నష్టం.
కర్రీ పాయింట్లు, క్యాటరింగ్లు, రెస్టారెంట్లు
ఎవ్రీథింగ్ అంతా కూడా అయిపోయిందండి ఇప్పుడు. అందుకని చూడండి, తిన్నప్పుడు మనిషి ఎలా ఉన్నాడు, ఇప్పుడు ఎలా ఉన్నారు మేడం కీర్తి గారు?
ఎలా తయారు
ఇది మన పరిస్థితి. మొత్తం మన పతనం ఇలా స్టార్ట్ అయిందండి. ఇక్కడ తాగిందా మనం మొత్తం చూడండి, ప్రాణాంతకమైన వైరస్లు వచ్చి మనల్ని చంపుతా ఉన్నాయి. ఎయిర్ పొల్యూషన్, వాయు కాలుష్యం, నీటి కాలుష్యం, ఓకేనండి. విలాసవంతమైన జీవన శైలి, ఫిజికల్ యాక్టివిటీస్ ఎవరికి ఉన్నాయండి?
ఎవరికి లేవు. ఏసీలు, ఫ్యాన్లు.
శరీరం వ్యాయామం లేదు.
గుండె ఏమంటుంది, నా కోసం కొద్ది రోజులు నడవండి అంటుంది. మనం ఏమంటున్నాం, నాకు ఖాళీ లేదంటున్నాం, నాకు టైం లేదంటున్నాం. 4 సార్లు 2 యోగా ఆసనాలు వేయండి అంటే నాకు టైం లేదంటున్నాం. కూర్చొని ప్రశాంతంగా నీళ్ళు తాగండి అంటే నాకు టైం లేదంటున్నాం. పూటకి టైంకి తినండి అంటే నాకు టైం లేదంటున్నాం. టైం లేదు లేదు లేదని ఒక 50 ఏళ్ళు మనం చెప్పిన తర్వాత 50 సంవత్సరం తర్వాత ఏమంటుంది, గుండె నాకు టైం లేదంటుంది, కిడ్నీ నాకు ఇష్టం లేదంటుంది, లివరు నాకు మూడు లేదంటుంది.
వెరీ గుడ్, కొట్టండి.
మనం చెప్పే పదాలన్నీ మనకి మళ్ళీ అవయవాలు చెప్తా ఉన్నాయి. విచిత్రం ఏంటి, మనం చెప్పినప్పుడు అవి విన్నా 50 ఏళ్ళు బ్రతికించాయి, కానీ అది ఒక్కసారి నో అంటే అయిపోయినట్లు.
సన్నంగా ఉన్నా బలంగా ఉన్నా సంబంధమే లేదు.
మనం సంపాదించిన ఆస్తులన్నీ కూడా తగలెట్టుకోవచ్చు. ఓకేనండి. నెక్స్ట్ ధూమపానం, స్మోకింగ్, మన పొగాకు, మద్యపానం, అన్నిటికన్నా మించి మానసిక ఒత్తిడి, ఇవన్నీ కలిపి ఏం చేస్తున్నాయి, అతి విలువైన రోగ నిరోధక శక్తిని తగ్గిస్తున్నాయి. కీర్తి గారు, రోగ నిరోధక శక్తి ఎందుకు తగ్గిపోతుంది? ఇవన్నీ కారణాలు. వీటితో పాటుగా వ్యవసాయం మీద వాడుతున్న రసాయన ఎరువులు, పురుగుల మందులు, ఫాస్ట్ ఫుడ్లు, ఓకేనండి. ఇవి కాకుండా సెల్ఫ్ మెడికేషన్, డాక్టర్ల సలహాలు సూచనలు లేకుండా మనమే మెడికల్ షాపులకు పోయి ప్రతిదానికి ట్యాబ్లెటే. తలనొప్పికి ట్యాబ్లెట్, కడుపు నొప్పి ట్యాబ్లెట్, కాళ్ళు నొప్పి ట్యాబ్లెట్, విరోచనం అవడానికి ట్యాబ్లెట్, అవ్వకపోవడానికి ట్యాబ్లెట్, దరిద్రమైన ప్రతి దానికి ట్యాబ్లెట్లు వాడేస్తూ ఉన్నాం మనం. వాడి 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 ఒక మెడిసిన్ తయారు చేసిన వాడు, మీకు ఎవడైనా కెమిస్ట్రీ తెలిసిన వాడు ఉంటే పోనీ మీకు తెలిసిన మెడికల్ షాప్కి వెళ్ళి అడగండి, సైడ్ ఎఫెక్ట్ లేని ఒక ట్యాబ్లెట్ ఇవ్వండి సార్ మీ మెడికల్ షాప్లో నుంచి అని. సైడ్ ఎఫెక్ట్ లేని ఒక్క ట్యాబ్లెట్ ఏదైనా 1000 రకాలు ఉన్నాయి కదండి, ఒక్కటి ఇమ్మని అడగండి, లేదు. మరి అలాంటి మెడిసిన్స్ సెల్ఫ్గా వాడియొచ్చా? డాక్టర్లు రాసిస్తేనే సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి. పారాసెటమాల్ డోలో 650 కూడా సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి, జ్వరం ట్యాబ్లెట్కి కూడా సైడ్ ఎఫెక్ట్ లేని ట్యాబ్లెట్ ఏముంది? సంవత్సరాల తరబడి నొప్పులకి ట్యాబ్లెట్ వాడుతూనే ఉన్నాం. ఎందుకు కిడ్నీల ప్రాబ్లం రాదు, ఎందుకు గ్యాస్ట్రిక్లు రావు, ఎందుకు హెడేక్లు రావు? చాలా సబ్జెక్ట్ కంటెంట్ ఉందండి. ఇవన్నీ కలిపి ఏం చేస్తున్నాయంటే రోగ నిరోధక శక్తిని ఒత్తిడి.
తగ్గించేస్తున్నాయి.
దేనికి ఒత్తిడి మేడం?
మ్యాక్సిమం ఇందాక మాట్లాడుకున్నాం మనం, మనీ ప్రాబ్లమ్స్ ఒత్తిడి లేదా హెల్త్ ప్రాబ్లమ్స్ ఒత్తిడి. ఈ రెండు లేని వాళ్ళు కూడా తొందరగా ఒత్తిడి తెచ్చుకుంటున్నారు. దేనివల్ల తెలుసండి? TV serials.
Main అది.
సోమవారం నుంచి శుక్రవారం వరకు సీరియల్ నడుస్తాయి కదమ్మా టీవీలో. ఒక 100 రకాల సీరియల్ ఉన్నాయి కదా ఎపిసోడ్లు. అప్పుడు మన అమ్మ చిన్నప్పటి నుంచి మొదలైన సీరియల్ కూడా ఉన్నాయి. ఇప్పుడు ఎపిసోడ్లు ఎపిసోడ్లు అవుతూనే ఉంటాయి. కరెక్ట్గా శుక్రవారం నాడు రాత్రి 8:30 కీర్తి గారు మంచి ఇంట్రెస్ట్గా చూస్తున్నప్పుడు తర్వాయి భాగం సోమవారం అంటాడు సస్పెన్స్లో పెట్టి. కీర్తి మేడం ఏం ఆలోచిస్తారు? ఓ ఏమైందిరా బాబు లేదా? ఒక్కరోజు మిస్ అయిపోతే భర్త ఎంత వేగంగా వస్తాడో స్మార్ట్ ఫోన్ లేని వాళ్ళు రాగానే యూట్యూబ్లో ఉన్నాయి లేదు ఎతికేస్తున్నారు. పరిస్థితి చూడండి, మానసిక ఒత్తిడి వల్ల రోగ నిరోధక శక్తి పడిపోతుంది, ఎన్కేసెల్ సిస్టమ్ వీక్ అయిపోతుంది, ఫ్రీ రాడికల్ వ్యవస్థ వీక్ అయిపోతుంది. ఈ మూడు వీక్ అయిన తర్వాత వచ్చే సమస్యలు ఏంటో చూడండి. మీరు మందులు వాడుతున్న ప్రతి సమస్య ఇమ్యూనిటీ డిజార్డర్స్తో లింక్ అయి ఉంది, రోగ నిరోధక శక్తితో లింక్ అయి ఉంది. ఏంటండి అరుగుదల సమస్యలు? డిజార్డర్స్ అంటే జబ్బు కాదు, గుర్తుపెట్టుకోండి. జబ్బు కానిది ఏదైనా సరే ధన్వంతరిలో క్యూర్ అవుతుంది. డిజార్డర్ అంటే అరుగుదల, మెడ భాగంలో అరిగిపోయింది, ధన్వంతరిలో క్యూర్ చేయొచ్చు. ధన్వంతరిలోనే కాదు, నేను చెప్పే పదార్థాలు నాలుగే నాలుగు. ఒకటి ఇమ్యూనిటీ, 2 ప్రోటీను, 3 కాల్షియం, 4 శరీరాన్ని ఎప్పటికప్పుడు డీటాక్సిఫికేషన్, శుద్ధి చేసుకోవడం, సర్వీసింగ్ చేసుకోవడం. స్కూటీలు ఉన్నాయంటే అందరి ఇళ్ళలో బైకులు ఉన్నాయిగా, ఉన్నాయి మేడం, బైకులు ఉన్నాయిగా అందరి దగ్గర, సైకిల్లో బళ్ళు ఉన్నాయిగా. బండి 2500 కిలోమీటర్లు.